తాయారు త్రిపాఠికి కాల్ చేసి నీకు ప్రమోషన్, పైసలు ఏది కావాలన్నా ఇస్తాను, ఆ గంగాధరం ఎక్కడున్నాడో చెప్పు అనగానే సాధు సార్ ఆఫీస్లో జేడి ఎదురుగా ఉన్నాడు, ఎంక్వైరీ చేస్తుంది అని త్రిపాఠి చెప్పగానే తాయారు విక్కీ ఇద్దరు షాక్ అవుతారు. మా సాధు సార్కి కాల్ చేసి గంగాధరంని మీ దగ్గరికి తీసుకురమ్మని ఆర్డర్ చేయండి అని త్రిపాఠి అనగానే అలాగే అని కాల్ కట్ చేస్తుంది తాయారు. ఇక ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉంటుంది గంగాధరంని జేడి. తాయారు క్రూరత్వం గూర్చి అన్ని వివరంగా చెప్తూ ఉంటాడు గంగాధరం. ఆ రోజు వాళ్ళ అన్నయ్య కుటుంబంలో జరిగిన విషాదం గురించి వివరిస్తూ ఉంటాడు. వాళ్ళు తినే భోజనంలో విషం కలిపి అందరినీ చంపేసి ఆ నగలని తాయారు దోచుకున్న విధానం గురించి చెప్తూ ఉంటాడు గంగాధరం. అది విని షాక్ అవుతుంది జేడి. తను చేసిన తప్పులకి శిక్ష పడేలా మేం చేస్తాం, మీరు సాక్ష్యం ఇస్తారా అని గంగాధరంని జేడి అడుగుతుండగా ఖచ్చితంగా చెప్తాను, తాయారు క్రూరత్వానికి మేడం ఎస్ఐ కావ్య గారి నిజాయితీకి నేను సాక్ష్యంగా మారుతాను అని గంగాధరం అనగానే జేడీకేడి సాధు సంతోషపడుతూ ఉంటారు. కానీ ఇంతలో తాయారు సాధుకి కాల్ చేసి గంగాధరం అనే వ్యక్తిని మీరు అరెస్ట్ చేశారు, అర్జెంటుగా ఆ గంగాధరాన్ని తీసుకొని మా ఇంటికి రా అని సాధుకి చెప్పగానే సాధు షాక్ అవుతాడు. జేడీ కేడీ కూడా షాక్ అవుతారు. ఇప్పుడు గంగాధరాన్ని తాయారుకి అప్పగిస్తారా? గంగాధరం ప్రాణాల్ని జేడి ఎలా కాపాడుతుంది? తాయారు మీనన్ గూర్చిన నిజాలని జేడి ఎలా బయటపెడుతుందో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.